హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చి ఏకాదశి అనమాట. చాలా అంటే చాలా మంచి రోజు. సో వచ్చి మనకైతే గనక సంవత్సరంలో మనకి ఏకాదశులు అనేది 24 ఏకాదశులు వస్తాయి. I mean నెలకు వచ్చి 2 ఏకాదశులు వస్తాయి అనమాట. అందులో ఏంటంటే మనకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఒక ఏకాదశి ఉంటుంది. 15 నుంచి మనకి లాస్ట్ వీక్ 30వ తారీఖు ఒక ఏకాదశి అనేది ఉంటుంది. సో ఏంటంటే మనకి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుండి 15వ తారీఖు వచ్చిన ఏకాదశిని మాత్రం చేస్తారు. ఎందుకంటే చాలా మంచిదన్నమాట. అట్లా వచ్చి ప్రతి నెల కూడా రెండేసి ఏకాదశులు వస్తాయి కదా, వీలు బట్టి ఏకాదశి అనేది చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఈరోజు సండే ఏకాదశి, శమిన ఏకాదశి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నిన్న వచ్చేసి అమ్మవారిని అయితే వారాహితల్ని అయితే నేను కలిపేసుకున్నాను. సో మళ్ళీ ఈ రోజైతే మళ్ళీ మందిరం అంతా నీట్గా చేసుకుని మళ్ళీ చక్కగా సంప్రోక్షణ చేద్దాము అని చెప్పేసి, I mean మళ్ళీ అవన్నీ శుభ్రంగా డీప్ క్లీనింగ్ చేసుకుని ఫొటోస్ అవి చక్కగా నీట్గా మళ్ళీ బొట్లు అవి పెట్టుకున్నాను. సో అలా అయితే తెల్లవారుజామున, ఈరోజు తెల్లవారుజామున అయితే లేచాను, కానీ ఇంకా దేవుని మళ్ళీ శుభ్రం చేయడం వల్ల చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే 6 అట్లా అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు నేను మనకి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి నేను అష్టోత్తరాలు, కుంకుమ పూజ అది చేసుకుంటాను. ఈరోజు విష్ణు అష్టోత్తరం అన్నది చదువుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం గుడికి వెళ్తారు. ఈరోజు ఏంటంటే నేను ఫాస్టింగ్ అనమాట, I mean ఉపవాసం. నేనే కాదు, మా వారు కూడా చక్కగా ఉండమన్నాను. ఉండమంటే ఫుల్గా ఆయన అయితే ఉండలేరు, కానీ నేను చపాతీ పెట్టేస్తానని చెప్తే ఒక 3 చపాతీ అయితే పెట్టేద్దాము అని చెప్పేసి ఆయన ఉంటారా అంటే ఉంటానని చెప్పారు. సో నేనైతే ఫుల్ ఫాస్టింగ్ అనమాట. అంటే ఏంటంటే అండి, మనం వచ్చి దేవుడి రూపంలో ఉన్న మనం ఉపవాసం అనేది ఉండాలి. కొంచెం మనకి అంటే డైజెషన్ అవ్వడానికైనా అట్లా మనకి పనిచేస్తుంది కదా ఉపవాసం అనేది. సో ఈ రూపంగా అయితే మనం ఉండగలం కదా అని చెప్పేసి ఈ రోజైతే నేను ఉపవాసం ఉంటున్నాను. అంతేకాకుండా నెలలో ఒక్కసారైనా మనం ఉపవాసం ఉండటం అన్నది చాలా మంచిదన్నమాట. మన స్టమక్కి, డైజెషన్కి చాలా మంచిది. సో ఈ రోజైతే నేను ఫుల్గా ఉపవాసం ఉంటాను. మధ్యలో కానీ కొంచెం నీరసం అయితే కనుక ఏ పాలన్నా మనకి జ్యూస్ ఉంటుంది కదా, ఫ్రూట్ జ్యూస్ అనేది తాగేసేయచ్చు అనమాట. అట్లయితే ఈరోజు పూజకి సిద్ధం అనమాట. అంటే ఏముంది, ఇప్పుడు పువ్వులు అవి కోసేసుకుని నేను లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదువుకునేసరికి ఒక 1 అవర్ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు నేను పైకి వెళ్తాను. పైకి వెళ్ళి చక్కగా పువ్వులు అవి కోసుకుంటాను అనమాట. నేను మళ్ళీ మీకు పూజ మందిరం ఎలా చేసుకున్నాను, నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఓకే, ఈరోజు అయితే చక్కగా మన వెంకన్న బాబుకి తులసి దళాలతో పూజ చేయాలి. సో నాకైతే కనుక ఎక్కువ తులసి దళాలు దొరకలేదనుకోండి, అంటే నిన్న కోసుకోవాలి. ఈ రోజైతే ఏకాదశి, మన తులసమ్మని అనేది ముట్టుకోకూడదు అనమాట. ఏదో కొద్దిగా దొరికాయి అనుకోండి, దాంతోనే నేను కలశంలో వేసేసి దాంతో పూజ అనేది చేసేస్తాము. తులసమ్మతో మనం చక్కగా వెంకన్న బాబుని పూజ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. మ్యాక్సిమం ఉంటే తులసి దళాలు దండ కింద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే విష్ణుమూర్తికైనా వెంకన్న బాబుకైనా చక్కగా మన రామయ్యకైనా ఎవరైనా ఒకటేనండి మనం పూజించడం అన్నది. ఈ రోజైతే లక్ష్మీనారాయణకి మనకి వెంకన్న బాబుకి అది పూజించుకుందాము. సో మనం ఏంటంటే అమ్మవారికి వచ్చేసి రెడ్ కలర్ కట్టుకుంటాం కదా, కానీ ఈరోజు ఆదివారము ప్లస్ మనం వెంకన్న బాబుకి అనేది పూజ చేసుకుంటాం కాబట్టి, I mean విష్ణుమూర్తికి చేసుకుంటాం కాబట్టి నేనైతే ఎల్లో కలర్ శారీ అనేది కట్టుకున్నాను. మామూలుగా అమ్మవారికి అయితే చక్కగా మనం రెడ్ కలర్ కట్టుకుంటాం కదా. మొన్న 10 రోజులు కూడా అమ్మవారికి అయితే కనుక నవరాత్రుల్లో రెడ్ చీర కట్టుకున్నాను కదా అని చెప్పేసి ఈ రోజైతే ఇలా లైట్ కలర్ ఎల్లో శారీ కట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి అమ్మ మొన్న తీసుకొచ్చింది కదండి, అది ఈ దండ. అమ్మ ఎంతో ప్రేమగా తీసుకొచ్చింది కాబట్టి తప్పకుండా మనం ఒక 4-5 సార్లు వేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఇలాగైతే ఇలా స్టడ్స్ పెట్టుకున్నాను. ఇది పెట్టుకుని గాజులు కూడా అమ్మ ఇవి తీసుకొచ్చి వేసుకున్నాను అనమాట. ఈ రోజు ఇప్పుడు చక్కగా పూజ అనేది చేసేసుకుని విష్ణు అష్టోత్తరం చదువుకోవడం అనేది చాలా మంచిది. లలిత సహస్రనామాలు ఈ రోజు అన్ని చదువుకోవడం అనేది చాలా మంచిది. మ్యాక్సిమం ఫాస్టింగ్ అని చెప్తున్నాను కదా, సాయంత్రం వరకు మనం హరినారాయణ తలుచుకోవడం అన్నది, ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అని అనుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. సో అట్లా వచ్చి నేనైతే ఇప్పుడు పూజ అనేది చేసేసుకుంటాను. నేను పిండి దీపాలు అవి చేసుకోవాలి, అవి ఎలా చేసుకుంటున్నాను, పూజ ఎలా అలంకరించుకున్నాను, వెంకన్న బాబుకి అది పూజ ఎలా చేసుకున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏంటి రాజు వంట చేయట్లేదు కదా, వంటగదిలో పని ఏంటి అనుకుంటున్నారా? చాలా పని ఉందండి. ఈ రోజు అయితే చక్కగా నేను దేవుడికి సంబంధించినవన్నీ తమలపాకులు, చక్కగా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా మనం ఒక 1 అవర్ ముందు పెట్టేసుకుంటే పక్కన మనకి కూలింగ్ అనేది ఉండదు కదా అని చెప్పేసి అన్నీ నేను తీసుకుని టేబుల్ మీద పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఈరోజు వరిపిండితో చాలా పని ఉంటుందండి. చక్కగా ఆవు పాలు వేసుకుని గంధము, కొంచెం పచ్చకర్పూరము, కొంచెం బెల్లము యాడ్ చేసుకుని చక్కగా ముద్దలా చేసుకుని వరిపిండితో ప్రమిదలు చేసుకోవడం అనేది చాలా విశేషం అనమాట. మ్యాక్సిమం చాలా వరకు పిండి ప్రమిదలు అనేవి పెడతారు అందరూ కూడా. నేనేంటంటే ప్రతి శనివారం కూడా 2 ప్రమిదలు అనేది పెట్టుకుంటాను కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా 2 ప్రమిదలే పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కరైతే 3 పెట్టుకుంటారు, 5 పెట్టుకుంటారు, 7 పెట్టుకుంటారు.
11 కూడా పెట్టుకుంటారు. ఎవరి ఓపికను బట్టి వాళ్ళు పెట్టుకుంటారు అనుకోండి. నేను మ్యాక్సిమం 2 ప్రమిదలే చేసుకుంటాను అనమాట. కొంచెం చలివిడి వడపప్పు కూడా కొద్దిగా కలుపుకుంటే మనకి గౌరమ్మ తల్లికి చక్కగా చలివిడి వడపప్పు అనేది తప్పకుండా పెట్టుకోవాలి. ఫ్రూట్స్ పెట్టుకోవాలి, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా నేను ఏంటంటే ముందు అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఏంటంటే మనం కూర్చున్న తర్వాత మనకి అందించడానికి, మనకి తీసుకొచ్చి ఇవ్వడానికి ఎవరు ఉండరు కదండి. I mean మన మగవాళ్ళు ఉంటారనుకోండి, కానీ మనం ఏం చెప్తాం చెప్పండి. అట్లా వచ్చేసి ప్రతిదీ కూడా నేను టేబుల్ మీద సర్దేసుకుంటాను. నాకు పూజ దగ్గర కూర్చున్న తర్వాత లేవడం అంటే అస్సలు నచ్చదనమాట. అట్లా వచ్చేసి ఏదైనా పని ఉంటే ముందుగానే చూసేసుకుంటాను. ఇక శివయ్యకి మనం పంచామృతం తయారు చేసుకోవాలి కదండి, అభిషేకం చేసుకోవాలి కదా అని చెప్పేసి తేనె, పెరుగు, ఆవు పాలు, పంచదార, ఇంకా ఇవన్నీ ఐటమ్స్ అన్నీ చక్కగా అన్నీ సర్దుకుంటున్నాను. బెల్లం కూడా దగ్గర పెట్టుకోవడం అనేది చాలా విశేషం అనమాట. ఇప్పుడు నేనేంటంటే చక్కగా నేను కొబ్బరికాయ, అరటిపళ్ళు మాత్రమే పెట్టుకుంటున్నాను. సో ఎలానో చలుడు వడపప్పు పెట్టుకుంటాము, కొబ్బరికాయ అరటిపళ్ళు అనేది నివేదిస్తాము. తర్వాత ఏంటంటే ఇక మధ్యాహ్నం కూడా మళ్ళీ దీపం పెట్టుకుంటాం కాబట్టి అప్పుడు కొంచెం నేను చక్కెర పొంగల్ అనేది చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే నాకు వీలైనంత వరకు టైంను కూడా చూసుకోవాలి మనము. ఇవన్నీ చేస్తూ కూర్చుంటే వెలుతురు వచ్చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి నేనైతే వరిపిండి చూసుకుంటున్నాను అనమాట. మొన్న ఆడించుకున్నాను కదా వారాహి తల్లికి, అదైతే వరిపిండి ఉంది. చక్కగా నేను దేవుడికి మాత్రమే ప్రత్యేకంగా వాడుతున్నాను అనమాట. ఇంట్లో అయితే వాడట్లేదు ఇది. ఇప్పుడు ఏంటంటే చక్కగా ప్రమిదలు అవి చేసుకుని మనం ఇలా చూడండి, ప్రమిదలు అయితే ఎంత నీట్గా ఎంత హోల్ పెట్టుకుని వచ్చాయో చాలా బాగుంది. ఇట్లా నేనైతే గంధంతో అలంకరించుకున్నాను, కుంకుమ బొట్టు పెట్టుకుని రెండే రెండు ప్రమిదలు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం చలిమిడి అనేది చేసుకున్నాను, వడపప్పు కూడా కొంచెం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చి ఫైనల్లీ అన్ని మ్యాక్సిమం సర్దేసుకున్నానని అనుకుంటున్నాను. పువ్వులు కూడా చూడండి, అన్ని రకాల పువ్వులు నాకు చాలా వరకు ఉన్నాయి. ఈరోజు మార్నింగే పక్కనే చిన్న చెట్టు ఉంటే పారిజాత పువ్వులు కూడా నాకు ఈరోజు చాలా బాగా దొరికాయి అనమాట. మనకి లక్ష్మీ విష్ణుదేవులకి చక్కగా మనం పారిజాత పువ్వులతో మనం పూజ చేసామనుకోండి చాలా మంచిదని అంటారు కదా. అట్లా వచ్చి లక్ష్మీదేవికి పారిజాత పువ్వులు అంటే చాలా ప్రీతి. అట్లా వచ్చి నేనైతే అమ్మవారికి ఒక 11 సార్లు మాత్రమే చేస్తాను. ఎందుకంటే పారిజాత పువ్వులు అనేవి ఎక్కువ లేవండి, అందుకని చెప్పేసి నేను 11 సార్లు మాత్రం అష్టోత్తరాలు అవి చదువుకుంటాను కాబట్టి అవి జాగ్రత్తగా యూస్ చేసుకుంటున్నాను అనమాట.
అన్ని పనులు అయిపోయి చక్కగా నేను ప్రమిదలు అవి వరిపిండితో ప్రమిదలు చేసేసుకున్నాను.
ఇప్పుడు అన్నీ సర్దేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం వచ్చేసి పువ్వులు అయితే కనుక చక్కగా అన్నీ పెట్టేసుకున్నాను.
సో ఈరోజు నైవేద్యం ఏంటంటే మనకి పేలాలు ఉంటాయి కదా, పేలాలు పెట్టుకోవచ్చు అని అంటున్నారు. సో నాకైతే పేలాలు అవి దొరకలేదనమాట.
మర్చిపోకుండా ఉండాలి అంటే.
ఇప్పుడు ఏంటంటే నేను ప్రస్తుతానికైతే ఉదయం కదా, మధ్యాహ్నం మళ్ళీ దీపం పెట్టుకున్నప్పుడు మాత్రం చక్కెర పొంగల్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం నాకు ఉన్నంతట్లో మాత్రం నైవేద్యం పెట్టేస్తాను. ఫ్రూట్స్ పెట్టి చక్కగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, చలివిడి వడపప్పు అనేది నేను ఇప్పుడు నైవేద్యంగా పెట్టుకుంటాను. మధ్యాహ్నం మళ్ళీ మనం దీపం పెట్టుకుని అష్టోత్తరం మళ్ళీ చదువుకుని చక్కగా చక్కెర పొంగల్ అనేది చేసుకుంటాను అనమాట. సాయంత్రం వచ్చి మళ్ళీ <laughs> ఏదో చిన్న నైవేద్యం పెట్టేసుకోవచ్చు. ఇదండి, ఇప్పుడైతే నేను పూజకి సిద్ధమవుతున్నా. చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపిస్తాను. తప్పకుండా వీడియోని అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదండి పూజ అయితే చక్కగా నాకు వచ్చినంతట్లో నాకున్నంతట్లో ఇట్లా సర్దుకున్నాను అనమాట. నిజంగా చూస్తుంటే సర్దుకునే కొద్దీ ఇంకా ఇంకా సర్దుకోవాలి, అమ్మవారికి ఇంకా అలంకరించాలని అట్లా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే తెలిసినంత వరకు నేను నాకు వచ్చినంత వరకు మాత్రం నేను అలంకరించుకున్నాను. చక్కగా కలసం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం ఫోటో ఉంటుంది కదండి, అదే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను. ఇట్లా వచ్చి రామయ్య సీతమ్మ ఉంటారు కదా, అట్లా అది కూడా పెట్టుకున్నాను అనమాట. ముఖ్యంగా వెంకన్న బాబు మంగాదేవిని కూడా మనం ఈరోజు పూజించాలి. చిన్న మంగాదేవి లక్ష్మీదేవి మనకి వచ్చేసి గోవిందరాజుల ఫోటో అనేది చిన్నది ఉంది నాకు విగ్రహం అనేది. ఆ విగ్రహానికి అయితే కనుక నేను చక్కగా అష్టోత్తరాలు అవి చదువుకుని గోవిందర నామాలు అవి చదువుకున్నాను అనమాట. ముందుగా ఏంటంటే ఈ వినాయకుడు పూజ చేసిన తర్వాత ఇక్కడ శివయ్య అన్నారు కదండి, ఈ శివయ్య కూడా చక్కగా పంచామృతంతో పూజ అది చేశాను. తర్వాత ఏంటన్నది మనకి విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకోవాలి, శివయ్యకి అష్టోత్తరాలు చదువుకోవాలి. ఇంకా అలా చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఇంక రోజు పూజ చేసేలోనే ఉండిపోతున్నాం కదా, అట్లా వచ్చేసి ప్రతిదీ కూడా వినాయకుడు చేసిన తర్వాత శివయ్య చేయాలి, శివయ్య చేసుకున్న తర్వాత గోవిందరాజులకి ఇట్లా లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదువుకోవాలని అట్లా వచ్చేస్తుంది అనమాట. లైన్గా చేసేసుకుంటున్నాము మనం, తడబడే అవసరం ఏమీ ఉండట్లేదు. తర్వాత ఏంటంటే 1 అవర్ పైన పట్టేసింది నాకు. ఇప్పుడు వచ్చి ఫైనల్లీ హారతి ఇచ్చి దూపం అది ఇస్తే చక్కగా నిండుగా ఎంత బాగున్నారంటే ఫోటో వచ్చేసి నాకు అట్లా చూస్తూనే ఉండాలనిపించింది. అంటే నాకన్నా ఇంకా బాగా తయారు చేసే వాళ్ళు అంటారనుకోండి, కానీ నా అంతట్లో నేను తయారు చేసుకున్నాను అన్నది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇదండి పూజ అయితే అయిపోయింది చక్కగా. నేనైతే శివయ్యకి చక్కగా నేను పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను. వెంకన్న బాబుకి వచ్చేసి గోవిందనామాలు చదువుకున్నాను అనమాట. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే ఈరోజు పూజ అనేది చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఏ పూజ చేసినా చెయ్యకపోయినా ఏకాదశి అనేది చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అంటే మనకి ఈ అన్ని పూజల కన్నా ఫలితం మనకి ఏకాదశి చేస్తే ఫలితం అనిపిస్తుంది. సో దీపం పెట్టుకుని మనం విష్ణు అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. ఉపవాసం అనేది మీ ఓపికను బట్టి ఉంటుంది. సో నేనైతే థైరాయిడ్ వల్ల కొంచెం భయం వేసింది, కాకపోతే చూద్దాము, కొద్దిగా ఆకలి కానీ వేస్తే కనుక, I mean నీరసంగానే అనిపిస్తే కనుక పాలని కాఫీ అని ఏదో ఒకటి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదా, జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు అనమాట. రేపు ఉదయము మనకి 8:16 వరకు
మనకి ద్వాదశ గడి వెళ్లకుండా మనం ఏదో ఒకటి తీసుకోవచ్చు. I mean tiffin రూపంలో తీసుకోవచ్చు అనమాట. ఈ రోజు అయితే కనుక సాయంత్రం 9 గంటల వరకు ఏకాదశి అనేది ఉంటుంది. సో రేపు రాత్రి వరకు ద్వాదశి ఉంటుందన్నమాట. రేపు మనం ఉదయంతో మాత్రం ఉపవాసం అనేది విరమించుకోవచ్చు. పూజ అయిపోయింది. చక్కగా దేవుడికైతే కాసేపు మనం రెస్ట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి కట్టెను వేసాను. ఇదండి పూజ అది. మీకు ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు మిస్ కాకండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇదండి టైం అయితే నాకు తెలిసి 11 అయిపోయింది. ఇప్పుడైతే చక్కగా నేను కొంచెం రిలాక్స్ అయ్యాను. ఈరోజు పని అనేది నేను పెద్దగా ఏం పెట్టుకోవట్లేదులేండి. I mean నేను స్టిచ్చింగ్ అనేది ఈరోజు కొంచెం తక్కువగానే చేస్తాను. ఎందుకంటే ఈ రోజు అంతా కూడా మనం ఏకాదశి చేస్తున్నాం కదా, అంటే మనం విష్ణునామాలు కానీ అట్లా గోవిందరాజుల గారి గురించి, శివయ్య గురించి అట్లా బుక్ రూపంలో మనం చదువుకోవడం అనేది చాలా విశేషమనే చెప్పాలి. నేనైతే ఈరోజు <laughs> చాలా బుక్కులు చదివాను అనమాట. లలిత సహస్రనామం కూడా ఈరోజు చదివితే చాలా మంచిది. అంతేకాకుండా కనకధార స్తోత్రం అనేది ఇప్పుడే కాదండి, ప్రతిరోజు మనం ఉదయాన్నే మనం కనకధార స్తోత్రం చదవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. బాగుండడం అంటే ఏంటండి, మనకి సిరి సంపదలు కావాలని కాదు, మనకి ఏమి ఇవ్వాలో ఎంత మన ప్రాప్తి అన్నది భగవంతుడికి తెలుసు. మనం పొలోమని మనం చేసేసి దండాలు పెట్టేసేసి పూజలు చేసేస్తే మనకేం వచ్చేది, మన నుదుటిరాత ఎట్లా ఉన్నదన్నది భగవంతుడు మనకు రాసేస్తాడు కదా. అట్లా వచ్చేసి నేనైతే కనుక చక్కగా బుక్ అనేది చదువుకుంటున్నాను అనమాట. నాకు బుక్ రూపంలో దేవుని పూజించడం అన్నా ప్రార్థించడం అన్నా చాలా ఇష్టం అనమాట. ఇంకా అదే టైంగా ఎక్కువగా డే బై డే అట్లా చదువుతూ ఉంటాను కాబట్టి ప్రతిదీ కూడా మ్యాక్సిమం నోటికి కంఠస్థ పెట్టేస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి లలిత సహస్రనామం అనేది కొన్ని పేజీలు చదివాను, తర్వాత కనకధార స్తోత్రం పూర్తిగా చదివేశాను అనమాట. ఇప్పుడు వచ్చి మనకి శివాష్టోత్తరాలు 1000 నామాలు ఉంటాయండి. నిజంగా ఎంత బాగుంటాయో ప్రతి ఒక్కరూ చదవండి. ఉపవాసం అనేది మీ వీలుని బట్టి చేసుకోండి. ఓకే.